డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నమైనటువంటి ప్రాజెక్టుని పిఠాపురానికి పైలట్ ప్రాజెక్టుగా తీసుకురావడానికి అయితే సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక రెండు దశాబ్దాలుగా దీనిపై అయితే ఆయన వర్క్ చేస్తున్నారని చెప్పుకుని వచ్చారు. అంటే చెత్త నుంచి ఏదైతే చెత్త ఉందో ఆ చెత్త నుంచి సంపద సృష్టించడం, చెత్తను వృధాగా పారేయకుండా వేల కోట్లు సృష్టించవచ్చు, అలాగే అక్కడ ఎవరైతే స్థానికంగా ఉన్నారో వాళ్ళకి కూడా ఉపాధి కలిగించవచ్చు అనే అంశం మీద అయితే ఆయన స్టడీ చేశారు. దానికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో కొంతమందిని అయితే తీసుకెళ్ళి విజయవాడలో అయితే ఒక రకమైనటువంటి వర్క్షాప్ లాంటిది నిర్వహించారు. ఆ వర్క్షాప్కి అటెండ్ అయినటువంటి కార్యకర్తలు, వాలంటీర్లు అనుకోవచ్చు, వాళ్ళైతే మనతో ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు వాలంటీర్స్ కింద వెళ్ళారు కదా, అక్కడ ఏంటి దానికి ఎలాంటి మీ శిక్షణ ఇచ్చారు మీకు అక్కడ?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజా. ముందుగా మమ్మల్ని శిక్షణా తరగతులు పంపించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మా గొల్లప్రోలు టౌన్ జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే మంచి సబ్జెక్టు ఏదైతే పర్యావరణాన్ని కాపాడాలని అనుకుంటున్నామో దానికి సంబంధించి చాలా మంచి సబ్జెక్టు మేమైతే నేర్చుకున్నాం. చాలా అవగాహన, ఎంతంటే మనం ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందుకి తెలుసుకోవాల్సిన అవగాహన అంతా ఈ ఒక్క రెండు రోజుల్లోనే తెలుసుకున్నామండి.
ఓకే, అంటే మీకు ఏ విధంగా శిక్షణ ఇచ్చారండి అక్కడ, ఏమి చెప్పారు మీకు అక్కడ?
నమస్తే అండి, నా పేరు కొండలరావు అండి. నేను గొల్లప్రోలు టౌన్ నుంచి ఒక వాలంటీర్గా వెళ్ళానండి. ఇక్కడ చెత్త అన్నది చాలా అసభ్యకరంగా పడేస్తున్నారు వేస్ట్గా. అది సంప చెత్త నుంచి మనకి ఎలాగ సంపద సృష్టించుకోవాలన్నది ఎస్ఎల్ఆర్ టీం నుంచి మాకు ఒక రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారండి. దాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం.
అంటే ఈ ట్రైనింగ్లో ఏం చెప్పారు మీకు?
నమస్కారం అండి, నా పేరు మర్రి చిన్న అండి. నేను ఎస్ఎల్ఆర్ ట్రైనింగ్కి విజయవాడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశం గారుగా వాలంటీర్గా వెళ్ళాను. నేను వెళ్ళిన కాక అక్కడ మనకు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. చెత్త నుంచి ముడిసరుకు ఒక ఉపాధి కల్పించే ఒక ఉపాధి కల్పించడానికి రంగాలు ఒక కార్యక్రమాలకి చెత్త నుంచి సంపద నుంచి వనరులను ఇది తర్వాత వనరుల నుంచి మనకి పశు సంస పశు రక్షణకు ఇది తర్వాత ఇతర కార్యక్రమాలకు సంపద ఎలా వస్తుందో వివరంగా చెప్పారు. ఆ కోర్సులో మాకంతా నచ్చింది. ఇప్పుడు వచ్చి నేను అలాగా ఇన్ని సంవత్సరాలు బట్టి మనం మామూలుగా ఉన్నాం అనుకున్నాం కానీ ఏమీ కాదు. అది చెప్పిన తర్వాత దశాబ్దాలుగా అభివృద్ధి అవుతే మనం చాలా బాగుంటాము. తర్వాత కార్యక్రమం మనం చేసే పని ఎప్పుడుది అప్పుడే చేయాలి. ఇప్పుడు మనం ఒక అన్నీ కలిపి ఒక టబ్లో వేసి చెత్త వేసి డంపింగ్ యార్డ్ పంపుతున్నాం. డంపింగ్ యార్డ్లోనే ఇన్ని రకాలు ఉన్నాయన్న సంగతే మాకు ఈ శిక్షణా కార్యక్రమంలో మాకు తెలిసింది. ఒకటి ప్లాస్టిక్ ఒక రకంగా, తర్వాత కూరగాయలకు మనం తినేది కూరగాయ చెక్కిన చెక్కిన ఏ పండైనా సరే అది వ్యర్థం కింద చూసాం మనం. కానీ దాంట్లోనే జంతువులకు కూడా ఏంటి పోషకాహారం ఉంది అని గుర్తించారు. దీనికి మేము చాలా సంతోషించాం. కార్యక్రమంలో మేము వెళ్ళి చాలా సంతోషంగా ఉన్నాం.
మీరు ఏం నేర్చుకున్నారు అక్కడ? అంటే ఇప్పుడు రెండు రోజులా మూడు రోజులు అండి మీకు? రెండు రోజులు. తర్వాత కూడా ఇంకా శిక్షణా తరగతులు ఉంటాయండి?
తర్వాత ఉంటాయో లేదనే తెలియదు కానండి, మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారంగా మేము డిప్యూటీ సీఎం ఆదేశాల ప్రకారంగా ఈ గొల్లప్రోలు గ్రామం నుంచి అనిశెట్టి సూర్యనారాయణ నా పేరు బయలుదేరామండి. అయితే అక్కడ కార్యక్రమాలు అయితే మాత్రం శిక్షణ కార్యక్రమాలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎందుకంటే మా జన జనసైనికులు చెప్పినట్లుగా ప్లాస్టికే కదండి, ఒక గుర్రపు డెక్క గురించి చెప్పారండి. గుర్రపు డెక్క కాడ మనకి ఈ విలేజ్లో ఆ డెక్క అంటే మనకు భయం వేస్తుంది, ప్రతి రైతుకి కూడా వచ్చబడిపోద్దండి. ఆ గుర్రపు డెక్క అనుభూతిలోకి ఎలా అంటే అండి, అది ఉత్పత్తి అంటే ఇంక ఎలా అయిపోద్దో కూడా తెలియదు. కాలం అంతా నిండిపోవడం, మళ్ళీ అక్కడి నుంచి వాటర్ ముందుకు వెళ్ళకపోవడం, ఇదంతా చాలా ఇబ్బంది. దాన్ని కూడా ఎలా నిరోధించాలో కూడా మనకి శ్రీనివాస్ సార్ అని ఉన్నారండి అక్కడ. ఈ ఎస్ఎల్ఆర్లో శ్రీనివాస్ సార్ అని ఉన్నారు. ఆ సారు మాకు చాలా గట్టిగా వివరించారు. దాన్ని ఒక మిషన్ ఏరియాలు అంటే మనకి హార్టికల్చరు, అగ్రికల్చరు వీళ్ళ దగ్గర నుంచి మనకి మనకు కావాల్సిన పరికరాలు ఉంటాయండి. అవి సబ్సిడీ ద్వారా వస్తాయి రైతుల వారు కానీ, అవి తీసుకుని ఎలా కట్ చేసి దాన్ని ఒక పెంట అంటే మనం దాన్ని ఏంటంటే దాని ప్రకారంగా దాన్ని తయారు చేసి దాన్ని ఎక్స్పోర్ట్ ఎలా చేయాలన్నది కూడా అక్కడ మాకు ఎవరిని చెప్పారు.
కంపోస్ట్
ప్లాస్టిక్ గురించి మనం మాట్లాడారు కాబట్టి ఎవరిని చెప్పాను తర్వాత తీసుకున్నాను.
చెప్పండి, మీరు శిక్షణా తరగతులకు వెళ్ళారు కదా, అక్కడ ఏం నేర్చుకున్నారు?
ఒక మనకి స్కూల్కి వెళ్ళే చదువు ఎలా నేర్పుతారో అలాగా పెంటలో ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ విడదీసి ఒక నలభై ఏడు రకాలు చూపించారండి. ప్లాస్టిక్ ప్లాస్టిక్ దేనికదే సంబంధించింది, కవర్లు కవర్లు, సంచికి సంచి. ఈ పశువులు కూడా సంచులలో అవి కూడా మూటలు కట్టేసి పడిచేస్తున్నారండి. ఆ పంచి పశువు ఆవులు అనేవి సంచులతో పాటు తినేస్తున్నాయండి. తినేసిన తర్వాత కడుపులో కూడా ఉండిపోయి దానికి జీర్ణం అవుతలేదండి. అలా ఈ ఆవులు కూడా రోడ్డు మీద తిరిగి ఆవులు కూడా చనిపోతున్నాయండి. వాటి కోసం కూడా చెప్పారండి. ఈ చెత్త కోసం కూడా చాలా బాగా చెప్పారండి. మొత్తం ఉపయోగకరంగా ఉందండి.
ఉపయోగకరంగా ఉందండి క్లాసులు?
వినికొలు ఇంట్రెస్ట్ పుట్టిందండి
ఓకే, ఇది చెప్తున్న వాలంటీర్స్ చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే చెప్తారండి? అవును,
సార్. ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు చేసే మాకు మంచి కార్యక్రమం ఏంటంటే రోడ్డు మీద తిరిగే ఆవులన్నీ కూడా కొద్దిగా అంటే మన మున్సిపాలిటీ గోశాల మొత్తం గోశాలకు కానీ మున్సిపాలిటీకి సంబంధించిన శరణాలకు కానీ దాటికి ఏర్పాటు చేయవలసింది కోరుతున్నాం.
గోసాల
ఎందుకంటే ఆ ఈ రోజు శిక్షణ కార్యక్రమంలో మేము నేర్చుకున్నది ఏంటంటే వాటి పొట్టలు కోసి తీస్తుంటే ఆ యొక్క ఈ ప్లాస్టిక్ని
నాకు.
బాధగా అనిపించింది.
చూడడానికి బాధాకరం. అంటే ఆ యొక్క కళ్ళ నీళ్ళు తెచ్చుకుని ఆ ఏడుపు అన్నీ కూడా శ్రీనివాస్ సార్ మాకు ఎల్లకలు
మనం మనం ఒక రోజు బయట హోటల్లో ఫుడ్ తింటేనే పడదు మనకి.
పడదు. అలాంటి పొట్టలో ఎనభై కిలోలు బరువును మోసి ఒక ఆవు, డెబ్బై కిలోలు మోసి మోసి ఒక ఒక జంతు, ఇలాగ మొత్తం చాలా కాలం చేసి ఇవన్నీ కూడా అదొకటే. తర్వాత ఈ ఆవు
ఈ ఆవులు తినడానికి కారణం ఏంటంటే చెత్తని ఎవరు పడితే వాళ్ళు బయట పడేయడం వల్ల. అదే చెత్తను ఒక టబ్లో సేకరించి దాన్ని వినియోగిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.
ఇలాంటి ప్రాబ్లం రావండి. అయితే ఈ తినడం వల్ల ఇబ్బంది ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే తినేసిన ఆహారాన్ని భద్రతగా ఉంటుందని కవర్కు చుట్టబెట్టి పరిచేస్తున్నారు.
బయట పడిచేస్తున్నారండి.
దాన్ని కొంతవరకు మాకు చెప్పిన శిక్షణలో ఏంటంటే వేట్లకి అయ్యి కవర్లు కవర్లు దేనికి అయ్యి ఖనిజం మనం ఇప్పుడు ఏంటంటే ఈ ఆవులకి పడే ఆహారం ఇలాగే విడదీసి మా సోదరుడు చెప్పినట్టుగా విడదీసి పడేయమని మాత్రం అన్నీ కూడా శిక్షణ కార్యక్రమం బాగా ఇచ్చారండి మాకు. ఈ శిక్షణ కార్యక్రమం అంతా కూడా ఈ గొల్లప్రోలు గ్రామమే కాదు, మొత్తం నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా కాన్స్టిట్యున్సీ అంతా కూడా మేము ఎల్లుండి ఆరుగురు కూడా దీన్ని సహకరిస్తామని కోరి ప్రార్థిస్తాం.
అదే చాలా సంతోషం, ఎందుకంటే మీరు శిక్షణా తరగతులకి అటెండ్ అవ్వడమే కాదు, అక్కడ జరిగినటువంటి వాటిని విశ్లేషించి ఏ విధంగా ముందుకెళ్ళాలనేది కూడా ఒక అవగాహనతో ఉన్నారు కాబట్టి ఇది ఒక మంచి ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చు. చెత్తని చెప్పండి,
అంటే ఫస్ట్ పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు ఎంచుకోవడానికి చాలా బలమైన కారణం ఉందండి. ఏంటంటే pilot project S L R M team Swachh Andhra Pradesh కలిపి పిఠాపురాన్ని పైలట్ ప్రాజెక్ట్గా ఎంచుకుని పిఠాపురం ఏదైతే అర్బన్ ఉందో అక్కడ ఒక యూనిట్, గొల్లప్రోలు అర్బన్ ఏదైతే ఉందో అక్కడ ఒక యూనిట్ పెట్టి, యూనిట్ అంటే అండి మన చెత్త సేకరించి దాన్ని ఏ విధంగా సంపద చేయాలన్నది ఒక యూనిట్, కూరగాయల నుంచి గోశాల పెట్టి దాన్ని సేమ్ యూనిట్లోనే గోశాల పెడతారండి. అదే కాకుండా డ్రైనేజ్ వాటర్ని మనం ఎలా రీసైక్లింగ్ చేయాలన్నది అది ఒక యూనిట్. ఇలా పలు రకాల యూనిట్లు ఇవన్నీ చూసుకుంటే నిజంగా మన మనం వేస్ట్ ఏదైతే అంటున్నామో అది వేస్ట్ కాదండి. మాకు వనరులు, మనకు వచ్చే వనరులు దాని నుంచి వచ్చే మన ఏదైతే ఉందో తరతరాలు ఈ ప్లాస్టిక్ లేకుండా చేయడమే ఈ యొక్క కాన్సెప్ట్ అండి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ముందు పైలట్ ప్రాజెక్ట్గా ఓన్లీ పిఠాపురం నియోజకవర్గాన్ని చేసి చూపించి అప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా
మిగతా నియోజకవర్గాలు కూడా విస్తరిస్తారు.
ఫాలో చేస్తారండి. ఇప్పుడు అంటారు కదా, right person is a right, దాన్ని ఏమంటారండి, అదే right person is right place అని చెప్పి అంటారు కదా.
అది
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి అవసరం అండి. ఎలా అవసరమో రాబోయే ఈ రెండు సంవత్సరాల తర్వాత మీరు మీరే చూస్తారు ప్రజలందరూ కూడా right person in the right right place.
right place. Okay
ఇదే కాన్సెప్ట్ పైలట్ ప్రాజెక్ట్గా చాలా మంచిది ఎంచుకున్నారు. ఇది అందరికీ ఉపయోగపడదాం అంటున్నాను. గ్రీనరీ కూడా, రోడ్ సైడ్ గ్రీనరీ కూడా చాలా చాలా వివరంగా చెప్పారు. ఆ యూనిట్లు వచ్చినప్పుడు మా ఏదైతే వాలంటరీగా మేము నియోజకవర్గం నుంచి ముప్పై ఆరు మంది వెళ్ళామో మా సేవలు చేసుకుంటూ ఇటు మహిళా సంఘాల సేవలను కూడా ఉపయోగించుకుంటూ ఈ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్ళాలన్నది పవన్ కళ్యాణ్ గారు అలాగే సి శ్రీనివాసన్ గారు ఇదన్నమాట అండి.
okay thank you very much. ఇది చెత్తను చెత్తగానే చూసినప్పుడు వరకు చెత్త నుంచి సంపద సృష్టించేటట్టు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆ మేరకు గొల్లప్రోలు నుంచి పిఠాపురం నియోజకవర్గం నుంచి కొంతమంది వాలంటీర్లు అయితే వెళ్ళి అక్కడ శిక్షణా తరగతులకు అటెండ్ అయ్యారు. వీళ్ళందరూ చెప్తున్న విశేషాలు చూస్తూ ఉంటే వీళ్ళు ఈ సబ్జెక్ట్ పట్ల ఎంత అవగాహనతో ఉన్నారో మనమే చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.